కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏ విధంగా చూడొచ్చు?
కాంగ్రెస్ పార్టీకి ఇది వెన్నతో పెట్టిన విద్య. మహిళలందరినీ అంటే రాజకీయ ప్రతి దాంట్లో రాజకీయ లబ్ధి పొందాలనేది మహిళా కమిషన్ యొక్క ఆలోచన, మహిళ ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన. కాబట్టి కేటీఆర్ గారు ఆ రోజు బహిరంగంగా క్షమాపణలు చెప్పారు. కా అయినా ఇక్కడికి పిలిపించడం, దాన్ని మేము హుందాగా స్వీకరించి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా ఇక్కడికి కూడా వస్తే ఇక్కడికి వచ్చినాక వాళ్ళే అడ్డుకునే ప్రయత్నం చేయడం శోచనీయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అడ్డుకోవడమే కాదు, మా మహిళా నాయకురాల మీద దాడి చేయడానికి పూనుకోవడం మరి ఇది సిగ్గుచేటు, ఇది హేయమైన చర్య. రేవంత్ రెడ్డి గారు దీన్ని మహిళా కమిషన్ సుముఖంగా తీసుకోవాలి. రేవంత్ రెడ్డి కూడా దీని మీద ఆదేశాలు జారీ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
మేడం, మహిళల పైన ఎటు చూసినా అవమానమే జరుగుతుంది. మొన్న కొండారెడ్డి పల్లెలో చూడొచ్చు, ఈరోజు తెలంగాణ మహిళా కమిషన్ ఆఫీస్ దగ్గర చూడొచ్చు. ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
అంటే రేవంత్ రెడ్డి గారికి మహిళల పట్ల గౌరవం లేదు, ప్రేమ లేదు అనే దానికి నిదర్శనం. ఇప్పుడు మమ్మల్ని విచారించి ఇచ్చేమన్నా రేవంత్ రెడ్డి గారు ఆ కమిషన్కు సరైన గౌరవం, గుర్తింపు కూడా ఇవ్వలేదు. అంటే క్యాబినెట్ కూడా హోదా కూడా ఇవ్వలేదు. అంటే వాళ్ళకే ప్రేమ లేదు, పైపెచ్చు ఇంకోళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది సరి అయింది కాదు. అలాగే మహిళా జర్నలిస్టుల మీద జరిగిన దాడిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జర్నలిస్టులకే గౌరవం లేని ఈ ప్రభుత్వంలో మరి ప్రజలకు ఏ విధంగా, మహిళలకు ఏ విధంగా రక్షణ ఉంటుంది, గౌరవం ఉంటుందో ఆలోచించుకోమని మహిళా సమాజాన్ని నేను కోరుతా ఉన్నాను.